డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం గ్రామంలో జడ్పీహెచ్ స్కూల్ ఆడిటోరియం నందు జరిగిన మహిళా భద్రతా చట్టాలపై అవగాహన కార్యక్రమంలో ట్రైనీ DSP ప్రదీప్తి, CI P Dorababu, SI D Suresh, consumer forum P Abhiram, గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ ఉండవల్లి రాంబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రదీప్తి మాట్లాడుతూ మహిళలందరూ కూడా టెక్నాలజీ ఏ విధంగా వినియోగించుకోవాలి, టెక్నాలజీ వల్ల జరిగే ఉపయోగాలు, వాటి వల్ల వచ్చే అనర్థాలు క్లుప్తంగా వివరించి శక్తి అనే మొబైల్ యాప్ ద్వారా మహిళలకు ఎటువంటి రక్షణ కల్పిస్తుందో, ఆ యాప్ ద్వారా ఏ విధంగా మహిళలను రక్షించుకోవచ్చు అనే అంశం మీద ఆ యాప్ విద్యార్థులందరికీ మొబైల్ ద్వారా చూపించి విద్యార్థులకు పూర్తి అవగాహన కల్పించారు. ఆ శక్తి యాప్ ద్వారా మహిళలను రక్షించుకోవచ్చు అని తెలిపారు. విద్యార్థులకు ఈ యాప్ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మహిళా భద్రత ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి శక్తి అనే యాప్ ని మాకు వివరంగా తెలియపరిచినందుకు విద్యార్థులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం డిఎస్పీ ప్రదీప్తిని ఘనంగా సత్కరించారు.
ఆ సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా పోలీసు వారికి తెలియజేయాలి అనేది చేయడానికి మీకు అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా పోలీసుల సమాచారం, మీకు ఏదైనా ఇబ్బంది కలిగినట్లు ఏ విధమైన సమాచారం ఇవ్వాలి, ఈ శక్తి యాప్ అంటే ఏంటి, ఇది గవర్నమెంట్ ఎందుకు రూపొందించింది, దీని పట్ల మీకు అవగాహన కల్పించడం కోసం ఇక్కడ అందరు ఆఫీసర్స్ మరియు మా ఉమెన్ పీసెస్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇందులో మొదటగా మంగాదేవి గారు ఈ శక్తి యాప్ గురించి మీకు వివరిస్తారు.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈ యాప్ గురించి మాకు చెప్పినందుకు thanks. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఈ యాప్ని యూజ్ చేయండి. ఇది శక్తి యాప్, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు దీన్ని యూజ్ చేయండి. దీంట్లో అన్ని రకమైన విషయాల గురించి దీంట్లో వచ్చేస్తున్నది. మనకి ఏమి అర్థం కాకపోయినా హెల్ప్ లైన్స్ కూడా ఉన్నాయి, అవి యూజ్ చేసుకోండి. మా స్కూల్కి వచ్చినందుకు thank you so much ma'am. నాకు బాగా యూజ్ అవుతుంది. మేము ఎక్కడ బయటికి వెళ్ళినా ధైర్యంగా వెళ్తాము because of this year. Thank you.
British కాలం నుంచి వచ్చిన వ్యవస్థ కాబట్టి ఆటోమేటిక్ ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పోలీసులు అంటే భయం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు రాను రాను సత్ఫలితాలు రావడం వల్ల, రాను రాను మోడిఫికేషన్ జరగడం వల్ల ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా మేము చదువుకున్న రోజుల్లో ఇలా కాలేజీ కానీ స్కూల్ కానీ వచ్చి పోలీస్ వ్యవస్థ పనితీరు, లేకపోతే లేటెస్ట్ గా మీకున్న చట్టాల గురించి కానీ, లేకపోతే చట్టం తీసుకున్న యాక్షన్ గురించి కానీ ఎప్పుడు చెప్పడం జరగలేదు. మేము ఆ సమయాన్ని ఇక్కడికి వచ్చి మీకోసం మేము కేటాయించబట్టే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో పోలీసు వ్యవస్థ ఉండాలి అనే ఉద్దేశంతో.
ప్రతి ఒక్కరికి ఆన్లైన్ కంప్లైంట్ సిస్టమ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి టెక్నాలజీ డెవలప్ అయింది. ప్రతి ఒక్కరి చేతిలో కూడా మొబైల్ ఉంటుంది. ఆ మొబైల్ని మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఫ్రీ ఫ్రీ కాల్స్ ఉన్నాయి, టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. దాంట్లో మనకి డయల్ 100 అని, 112 కాల్స్ అని. మీరు రెండు నెంబర్లు గుర్తుపెట్టుకుంటే మీరు ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీ తల్లిదండ్రులు, మీ ఫ్రెండ్స్, మీ యొక్క బంధు
చూడాలనుకో, అంతేగాని ఒక బౌండరీ పెట్టుకొని ఇక్కడ ఆగిపోదాము అలాంటి ఆలోచనలు అయితే మైండ్ లో రానివ్వకండి. Because opportunities చాలా ఉన్నాయి. జస్ట్ that మనం తెలుసుకొని వాటిని కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకోవడం తెలియాలి. Okay, so and hasty decisions ఎప్పుడు తీసుకోకండి. ఏదో ఆవేశంగా ఎవరో తిట్టారనో కొట్టారనో వాళ్ళని వెంటనే రియాక్ట్ అయిపోవడం, ఇంటి నుంచి వెళ్ళిపోవడం, ఇలాంటి థాట్స్ అయితే మాత్రం రానివ్వకండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే డిస్కస్ చేయండి. ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, సిబ్లింగ్స్ ఉంటారు, లేదంటే స్కూల్లో టీచర్స్ ఉంటారు. ఇప్పుడు GMSK లో అన్ని మహిళా పోలీసులు మొత్తం మీకు ఎక్కడ కావాలన్నా అవైలబుల్ ఉంటారు. If not అది కూడా లాస్ అయితే స్టేషన్, పోలీస్ స్టేషన్ ఉంటుంది. డిపార్ట్మెంట్ అనేది ఎప్పుడు సపోర్టివ్ గా ఉంటుంది. ఆ సంగతి మర్చిపోవద్దు. అండ్ ఇంకో నెక్స్ట్ విషయం, టెక్నాలజికల్ గా టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు చెప్పాను కదా, ఇద్దరు అమ్మాయిలు, ఆ అమ్మాయి ఒక అమ్మాయితో మాట్లాడుతున్నప్పుడు తనకి ఇన్స్టాగ్రామ్ లో లవర్ ఉన్నాడంట. Eighth class, imagine eighth class చదువుతుంది, ఇన్స్టాగ్రామ్ లో ఎవరో తెలియదు. అండ్ do you think అది అసలు మెచ్యూరిటీ ఉండి చేసిన ఆలోచనేనా? Because అది మీరు అనుకుంటారు, మేబీ అది ఆ అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి నాకు ఇంకా లైఫ్ లాంగ్ సపోర్టివ్ గా ఉంటాడు అనుకుంటారు. బట్ అది ఎంతవరకు వస్తుందంటే మేబీ మీరు మొత్తం దాన్ని నమ్మడం చేసిన తర్వాత, నమ్మాక, లేదంటే మీరు అతని ట్రాప్ లో పడిపోయిన తర్వాత maybe he ask for some pictures, ఎవరైనా ప్రైవేట్ ఫొటోస్ అడుగుతారు, మీరు పెడతారు. మళ్ళీ తర్వాత దాన్ని అవే పట్టుకొని మీరు ఆ అబ్బాయికి అగెన్స్ట్ గా వెళ్ళినప్పుడు అవే తిరిగి మళ్ళీ మీ వెపన్ గా యూజ్ చేసి మీకు బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారు. అండ్ ఆ సిచ్యువేషన్ అనేది ఎంత క్రిటికల్ గా ఉంటుంది అంటే కొంతమంది బయటకు వస్తారు, చెప్తారు, కంప్లైంట్ ఇస్తారు. కొంతమంది వాళ్ళలో వాళ్ళే సఫర్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి. అలాంటి సిచ్యువేషన్ అనేది అది మనకి మనం కొని తెచ్చుకున్న సిచ్యువేషన్ అది. సో అలాంటి సిచ్యువేషన్ లోకి మీరు ఎవరు వెళ్ళకండి. Because technology అనేది డబుల్ స్వార్డ్. ఓన్లీ ఫోన్ ఒకటి యూజ్ చేసుకొని యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యి క్రాక్ చేసి ఐఏఎస్, ఐపీఎస్ లైఫ్ వాళ్ళు ఉన్నారు. అలాగే దాన్ని అదర్ వే యూజ్ చేసుకొని ఇలాగే మోసపోయి జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అది దేనికి యూజ్ చేసుకోవాలనేది మీ చేతుల్లో ఉంది. Because